Kalki cinema చూసిన తర్వాత ఆడియన్స్కి Kalki పురాణం ప్రకారం అసలు Kalki ఎవరు అనేది తెలుసుకోవాలనే ఆసక్తి ఎక్కువైంది. కనుక Kalki ఎవరు అనే దానిపై ఓ లుక్ వేయండి. మన పురాణాలు, ఇతిహాసాల ప్రకారం ఈ ప్రపంచం ప్రమాదంలో పడిన ప్రతిసారి ఒక అవతారం వచ్చి ప్రజలను కాపాడుతూ ఉంటుంది. వాటిలో పది అవతారాలను దశావతారాలుగా ఇప్పటికీ మనం పూజిస్తూనే ఉన్నాం. అలా మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ, కృష్ణ అవతారాలు ఇప్పటికే ముగిశాయి. ఇక రావాల్సిన చివరి అవతారం Kalki. అంటే శ్రీ మహావిష్ణువు పదవతారమే ఈ Kalki అన్నమాట. భాగవతం, Kalki పురాణం సహా అనేక గ్రంథాల్లో Kalki గురించిన వర్ణన ఉంది. అధర్మమే అడుగడుగునా కనిపించే కలియుగంలో పాపాలు మరింత శృతిమించినప్పుడు Kalki అవతరిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. మన పురాణాల ప్రకారం నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు కలిపితే ఒక మహాయుగం అన్నమాట. వీటిలో మూడు యుగాలు ఇప్పటికే ముగిశాయి. ప్రస్తుతం నడుస్తున్నది కలియుగం. ఈ కలియుగంలోనే Kalki హిమాలయాల్లో ఉన్న రహస్య దేవతల నగరమైన శంభలలో జన్మిస్తాడని Kalki పురాణం చెబుతుంది. శంభల్లో విష్ణుయశుడు, సుమతి అనే దంపతులకు Kalki జన్మిస్తాడని అంటారు. ఇక ప్రతి అవతారంలోనూ విష్ణువుకు భార్య అయిన లక్ష్మీదేవి కూడా ఒక రూపంలో వస్తూ ఉంటారు. అలానే Kalki పురాణం ప్రకారం సింహళ దేశం అంటే ఇప్పటికే బృహద్రథ వంశానికి చెందిన ఓ కుటుంబంలో పద్మ అనే పేరుతో లక్ష్మీదేవి అవతరిస్తుందని Kalki పురాణంలో రాసుంది. ఇక Kalki పుట్టిన తర్వాత ఆయన్ను కంటికి రెప్పలా కాపాడేందుకు ఆ ఆదిశక్తే రక్షకురాలుగా ఉంటుందని కూడా చెప్పారు. ఇక ఏడుగురు చిరంజీవుల్లో నలుగురైన పరశురాముడు, కృపాచార్య, అశ్వత్థామ, వ్యాసమహర్షి వీరంతా Kalkiని చూసేందుకు శంభలకి వెళ్ళి Kalkiకి ధర్మ సంస్థాపనలో సహాయం చేస్తారట. ఆ పిల్లాడికి Kalki అని పేరు పెట్టి వెళ్తారని కూడా అంటారు. కలిని అంతం చేసి తిరిగి కృతాయుగాన్ని Kalki ప్రారంభిస్తాడని పురాణం చెబుతుంది. సింపుల్గా ఇది Kalki కథ. Thank you for watching. Please like, share and subscribe my channel.